Hi friends, welcome to Telugu three sixty stories YouTube channel. ఈరోజు మనం భాగవత పురాణంలో ఉన్న ఒక సూపర్ అద్భుత కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. అసురులు దేవతలపై ఘోరమైన యుద్ధం చేసి చివరికి దేవతలను ఓడించారు. దాంతో దేవేంద్రుడు తన స్వర్గలోకాన్ని విడిచి పారిపోవాల్సి వచ్చింది. అప్పుడు ఆయన ఆశ్రయం కోరింది ఎవరి దగ్గరో తెలుసా? భూమిపై ఉన్న ఒక సామాన్య మానవరాజు వద్ద. ముందుగా చిన్న విన్నపం, మీరు మా వీడియోలను చూస్తున్నా ఇంకా సబ్స్క్రైబ్ చేయడం లేదు. మరిన్ని రహస్యాలు, సాహసాలు, యోధుల కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దేవతల రాజైన ఇంద్రుడు సాధారణ మానవరాజును ఆశ్రయించాల్సి వచ్చిన పరిస్థితి ఎలా వచ్చింది? ఆ రాజు ఎవరు? అసురులపై దేవతలు మళ్ళీ ఎలా విజయం సాధించారు? ఈ కథ మొత్తం వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే ఆలస్యం ఎందుకు? భాగవత పురాణంలోని ఈ అద్భుతమైన కథను ఇప్పుడు ప్రారంభిద్దాం. ఇక్ష్వాకు వంశంలో పుట్టిన ముచుకుందుడు యుద్ధ కళల్లో అగ్రగణ్యుడు, ధర్మానికి అండగా నిలిచిన మహారాజు. ముచుకుందుడు సూర్యవంశపు రాజు. ఈయన తండ్రి మాంధాత మహారాజు. అతని వీరత్వం స్వర్గలోకానికే తెలిసింది. అందుకే ఒకరోజు దేవలోకంలో భయంకర పరిస్థితి ఏర్పడినప్పుడు దేవతలకు గుర్తు వచ్చిన ఒకే ఒక్క పేరు ముచుకుందుడు. అసురులు భీకర యుద్ధం చేసి దేవతలను ఓడించి స్వర్గాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఇంద్రుడు తన వజ్రాయుధంతో కూడా వారిని ఎదుర్కోలేకపోయారు. దారిలేక దేవతలందరూ కలిసి భూమిపై ఉన్న ముచుకుంద మహారాజు వద్దకు వచ్చారు. రాజా, మాకు సహాయం చెయ్యండి, స్వర్గాన్ని అసురుల నుంచి కాపాడండి అని వినయంగా వేడుకున్నారు. దేవతల మాటలు విన్న ముచుకుందుడు క్షణం కూడా ఆలోచించకుండా తన సైన్యంతో స్వర్గానికి బయలుదేరారు. స్వర్గద్వారాల వద్ద భీకర యుద్ధం ప్రారంభమైంది. ఆ యుద్ధంలో ముచుకుందుడు అసురులను ఒకరి తర్వాత ఒకరిని సంహరించారు. రోజులు కాదు, సంవత్సరాల పాటు ఆ యుద్ధం కొనసాగింది. చివరికి అసురులు ఓడిపోయారు. దేవతలు తమ స్వర్గాన్ని తిరిగి పొందారు. కానీ ఇక్కడితో కథ ముగియలేదు. ఈ యుద్ధం తర్వాత ముచుకుందుడు అడిగిన వరం ఏమిటి? ఆ వరం ఎలా కృష్ణావతారంలో ఉపయోగపడింది? ఒక రాజు నిద్రే ఒక అసురుని అంతానికి ఎలా కారణమైంది? అది తెలుసుకోవాలంటే కథను శ్రద్ధగా వినండి. ఇంద్రుడు తన సింహాసనంపై తిరిగి కూర్చొని ముచుకుంద మహారాజు వైపు చూశారు. భక్తితో, గౌరవంతో ఇలా అన్నాడు. మహారాజా ముచుకుంద, నీ ధైర్యం, నీ త్యాగం లేకపోతే ఈ స్వర్గలోకం ఈరోజు ఉండేది కాదు. ఏళ్ల తరబడి పగలు రాత్రి తేడా లేకుండా నీవు మా కోసం యుద్ధం చేశావు. దేవతలందరి తరపున నీకు నా కృతజ్ఞతలు. రాజా, నీవు వరం ఏదైనా అడుగు. దేవతలు నీ కోరికను తప్పకుండా నెరవేరుస్తారు. ఇంద్రుని మాటలు విన్న ముచుకుందుడు ఒక్క క్షణం మౌనంగా నిలిచారు. తరువాత నెమ్మదిగా ఇలా అన్నారు. దేవేంద్ర, నేను చేసినది ధర్మం కోసమే. అయితే ఇప్పుడు నా మనసులో ఒక్క కోరిక ఉంది. నేను భూలోకానికి వెళ్ళి నా కుటుంబాన్ని, నా వంశాన్ని ఒక్కసారి దర్శించాలనుకుంటున్నాను. అప్పుడు ఇంద్రుడు, భూలోకంలో ఒక యుగం గడిచిపోయింది. త్రేతాయుగం ముగిసిపోయింది. ద్వాపరయుగం ప్రారంభమైంది. ఇది విని ముచుకుందుడికి అయోమయానికి లోనయ్యారు. నేను దేవతలతో ఉన్నంతకాలం ఇంత పెద్ద కాలం ఎలా గడిచిపోయింది అని అతని మనసులో ప్రశ్న. అప్పుడే దేవతలు ఇలా వివరించారు. రాజా, మనుషుల కాలం ఒకలా ఉంటుంది, దేవతల కాలం మరోలా ఉంటుంది. భూలోకంలో రోజులు, నెలలు, సంవత్సరాలు ఎలా గడుస్తాయో దేవలోకంలో కాలం అలా గడవదు. మనుషులకు ఒక యుగం అంటే వేల సంవత్సరాలు. కానీ దేవతలకు అవి కేవలం కొద్ది రోజులు, కొద్ది సంవత్సరాలే. నీవు దేవలోకంలో మా కోసం యుద్ధం చేసిన కాలంలో భూలోకంలో మాత్రం పూర్తి ఒక యుగం గడిచిపోయింది. అందుకే రాజా, కాలం మారిపోయింది, తరం మారిపోయింది. నీ కుటుంబం, నీ వంశం అన్నీ కాలగర్భంలో కలిసిపోయాయి. దేవతల మాటలు విన్న ముచుకుందుడికి ఇప్పుడు కాలం గురించి అర్థమైంది. అప్పుడు ముచుకుందుడు, నేను బాగా అలిసిపోయాను, శాంతిగా నిద్రపోవాలి అనుకుంటున్నాను. నా నిద్రను ఎవరు భగ్నం చేస్తే వారు వెంటనే బూడిదైపోవాలి. ఆ వరం నాకు ప్రసాదించండి అని దేవతలను ప్రార్థించారు. దేవతలు ఆ వరాన్ని ఇచ్చారు. ఆ తర్వాత ముచుకుందుడు ఒక గుహలోకి వెళ్ళి నిద్రపోయారు. ఇక ద్వాపరయుగంలో Kalayavana అనే మహాయోధుడు ఉన్నారు. ఆయనకు శివుడు ఇచ్చిన వరం వల్ల యుద్ధంలో ఎవరు కూడా ఆయన్ను ఓడించలేరు. ఆ వరం వల్ల Kalayavana శక్తివంతుడై యుద్ధంలో ఎవరు కూడా ఆయన్ను ఓడించలేని స్థితికి చేరుకున్నారు. ఈ వరం వల్లే Kalayavana అసురుల రాజుగా ఎదిగాడు. Kalayavana జరాసంధుడితో మైత్రి చేసుకుని తన సైన్యాన్ని మథుర వైపుకు తరలించారు. కృష్ణుడు రాజధాని మథురను ఆక్రమించడం ఆయన లక్ష్యం. రెండు భారీ సైన్యాలు కృష్ణుడు సైన్యానికి ఎదురయ్యాయి. భూమి కంపించింది, ఆకాశం గర్జించింది. Kalayavana వరం గురించి తెలిసిన కృష్ణుడు తన రథం నుంచి దిగిపోయి మథురను రక్షించడానికి పారిపోయాడు. Kalayavana కృష్ణుడు వెనక వెంబడించి కృష్ణుణ్ణి పట్టుకుని చంపాలి అనుకున్నారు. జగన్నాథుడైన శ్రీకృష్ణ భగవానుడు ఇలా కాలయవన్ని చూసి భయపడినట్టు నటిస్తూ ముచుకుందుడు నిద్రిస్తున్న గుహకు చేరారు. ఆ గుహలో ముచుకుంద మహారాజు శాంతంగా నిద్రపోతున్నారు. Kalayavana చీకటిలో తప్పుగా కృష్ణుడు అనుకుని ముచుకుందుడిపై దాడి చేశారు. ముచుకుందుడు తన నిద్ర నుంచి మేల్కొని కాలయవనుని చూశారు. వెంటనే కాలయవనుడు బూడిదయ్యారు. ఆ తర్వాత కృష్ణ పరమాత్మ ముచుకుందుడికి మొత్తం వివరించి చనిపోయిన వారు దుష్టుడే అని చెప్పి ముచుకుందుడికి మోక్షం ప్రసాదించారు. ఈ కథ ఎలా ఉంది? మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇలాంటి అద్భుతమైన కథలను మరింత ఆసక్తికరంగా తెలుసుకోవాలంటే తెలుగు త్రీ సిక్స్టీ స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోను మీ స్నేహితులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.